tenali లోని చెంచుపేటలో గల శ్రీ శబరి వృద్ధాలయం నందు ఒమేగా హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపుని నిర్వహించారు. ఈ ఉచిత క్యాన్సర్ క్యాంపులో పలువురు స్థానిక మహిళలు వైద్య చెకప్లు చేయించుకున్నారు.
స్థానిక చెంచుపేటలోని శబరి వృద్ధాలయం నందు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపుని నిర్వహించారు. విజయవాడకు చెందిన Omega hospital chief surgical oncologist doctor G Nagakishore, doctor Nannapaneni Raju, doctor Mohan A శుభశ్రీల వైద్య బృందం మహిళలకు స్క్రీన్ టెస్టింగ్ నిర్వహించారు. రొమ్ము సంబంధిత నిర్ధారణ పరీక్ష, గర్భసంచి ముఖద్వార పరీక్షలు, జిఆర్బిఎస్ మరియు బీపీ పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో స్థానికంగా ఉన్న పలువురు మహిళలు పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
నమస్కారం అండి. మేము గుంటూరు ఒమేగా హాస్పిటల్స్ నుంచి వస్తున్నాము. ఇక్కడ శబరి వృద్ధాలయంలో క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు జరుగుతున్నాయండి. అంటే ఆడవాళ్ళకి గర్భాశయ ముఖద్వార పరీక్షలు మరియు రొమ్ముకు సంబంధించిన పరీక్షలు మరియు ఇతర బీపీ మరియు షుగర్ పరీక్షలు. ఈ ఆశ్రమంలో ఉన్న సిబ్బందికి మరియు బయట నుంచి వచ్చే ఆడవాళ్ళందరికీ ఇక్కడ మేము ఉచితంగా పరీక్షలు చేస్తున్నామండి. అంటే గర్భాశయ పరీక్ష, ప్యాప్స్మియర్ టెస్ట్, అంటే ముందస్తు గర్భాశయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకోవడానికి, మరియు రొమ్ము పరీక్ష, మ్యామోగ్రామ్, అంటే గ రొమ్ములో ఏమైనా గడ్డలు ఉన్నాయా అని నిర్ధారణ కోసం చేసే పరీక్షలు.
ఇవాళ మాకు చాలా సుదినం. గుంటూరు నుంచి ఒమేగా హాస్పిటల్ అథారిటీస్ ఎంతో ఆప్యాయతతో tenali కి, tenali చుట్టుపక్కల గ్రామాలకి ఉపయోగంగా ఉండాలని చెప్పి ఫ్రీగా క్యాంప్ నిర్వహించారు. దానికి చాలా సంతోషం. వాళ్ళు చేస్తున్న సేవ చాలా శ్లాఘనీయం.